నమస్తే, this is Murthy from Kukke Subrahmanya Swamy ఆస్థానం. అంటే బెంగళూరుకి కరెక్ట్గా సుమారుగా 280 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి అనగానే కార్తికేయుడు, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి అంటే పర్యాయ పదాలు వేరే వేరే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి అంటే ఒకలేనండి. వీళ్ళంతవరకు అందరూ అలాగే, నాకు తెలిసినంత వరకు అంతే, ముగ్గురు ఒకటే. అంటే సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామి అనగానే మనకి నాగేంద్రుడు స్మరణకు వస్తాడు. అంటే సాధారణ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుంటే కనుక నాగదోషాలు ఏ ఉన్నా హరించుకుపోతాయట. అది మాత్రం తెలుసు నాకు. చాలా వరకు చాలామంది విశ్వసిస్తారు అలాగే. ఆ రకంగా ఇప్పుడు మనం కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వచ్చాము. ఇక్కడికి Kumaradhara and unique Shiva temple with an 800 years of the divine legacy. 800 సంవత్సరాల క్రితం దటండి. దాన్ని కుమారధార నదీ తీరంలో వెలిసారు ఈ స్వామి. చూసారా ఎంత వేపుగా పెరిగాయో. అంటే ఈ చెట్లు ఒక్క చెట్లు అనుకుంటాను, మనం తాంబూలంలో ఇచ్చుకుంటాం కదా, ఆ చెట్లు అనుకుంటే చాలా వేపుగా పెరిగాయి. ప్రకృతి అంటే ఒక లోయ మధ్యలో ఉన్నట్లుగా అనుభూతి కలుగుతుంది. శ్రీ బసవేశ్వర టెంపుల్ అట. ఈ చూడండి హోర్డింగ్స్. కానీ చాలా వరకు టెంపుల్స్ అన్నీ అడవుల్లో, అంటే అప్పుడు అలా రాజులు అలా ప్రకారంగా నిర్మించారేమో తెలియదు, కానీ పర్వతాల మధ్య లోయల్లోనూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఈ లోయలో ఉందన్నమాట, కొండల మధ్యన. చూసారా చుట్టూరు ఆ స్మోక్ ఎలా వస్తుందో, పొగ మంచు కాదండి, మేఘాలన్నీ కింద దిగిపోతున్నాయి. అవి ప్రతి మనిషి అంటే మనిషిగా జన్మించిన మన అమ్మా నాన్నలు మనకు జన్మనిస్తారు. యుక్త వయసు నుంచి మళ్ళీ మనం పెళ్లి చేసుకున్న తర్వాత మనం సంతతికి అంటే మనకు కొంతమంది పిల్లలుగా పుట్టాలని కోరుకుంటారు. అంటే ప్రతి వ్యక్తి ఒక తల్లిదండ్రులుగా మారాలని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. కానీ విధివశాత్తు లేకపోతే పూర్వజన్మ శాపం వల్ల లేకపోతే అనారోగ్య కారణాల వల్ల చాలామంది కొంతమందికి పిల్లలు కలగరు. అటువంటి పిల్లలు లేని వారు ఎవరైనా ఉంటే కనుక ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే తప్పనిసరిగా పిల్లలు పుడతారనేది ఒకానొక నమ్మకం. ఆ నమ్మకం ఒమ్ము కావడం లేదండి. అలా నమ్మిన వారికి నమ్మినట్టుగా దేవుడు శుభం చేకూరుస్తున్నాడు. ఆ ప్రకారంగా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు వస్తున్నారు.
ఆ నది యొక్క చిన్న పాయ అన్నమాట. ఇక్కడ చూడండి, నమ్మకం ఉన్నారు చూసారా, ఆ రాళ్ళు ఒకదానిపై ఒకరు అలా పేర్చి వారి భక్తి ప్రపత్తుల్ని ఆ రకంగా చాటుకుంటున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం అండి, ఏముంది, రాయిపై రాయి రాయిపై రాయి పేర్చుకుంటూ దేవుని స్మరించుకుంటూ ఉంటారు. నాగరాజు ఆకారంలో ఇక్కడ ఒక శిల్పం. చూసారు కదా. పుణ్యక్షేత్రం అనగానే సంప్రదాయ రీతులు పాటిస్తారండి. ఎంత మూర్ఖపు ఆలోచనలో ఉన్నవారైనా సరే సంప్రదాయ దుస్తులు ధరించి ఎంత భక్తి ప్రపత్తులతోటి పూజలు చేస్తున్నారు చూడండి ఇక్కడ. చూసారా, అంటే ఒక్కొక్కరిది ఒక నమ్మకం. రాయిపై రాయ, అలా రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టుకుంటూ
కింద దిగండి.
అమ్మో నాకు నీరంటే భయం. అంటే ఇంకోటండి, హిందూ మతంలో ఎక్కువ మంది విశ్వసించేది రావి చెట్టుని. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ చెట్టుకి ముడుపులు చెల్లిస్తే పాప పరిహారం జరిగి కోరిన కోరికలు తీరుతాయనేది ఒక నమ్మకం. ఆ రకంగా రావి చెట్టునికి భక్తునికి ఒక సంబంధం ఉందండి. మరి పూర్తి వివరాలు కావాలంటే మీరు గూగుల్ తల్లిని అడగండి. ప్రస్తుతం నాకు అంతవరకే తెలుసు. ఏమైంది?
ಅಣ್ಣ ಜಾಗ ಬಿಡಿ.
ఏమండి, ఇక్కడ కాస్త ప్లేస్లో వరి పండించారండి. వెరీ గుడ్, బాగుంది. అంటే దేవాలయం ఆవరణలో వరి పంట. మరి దీనికి ఏమైనా హిస్టరీ ఉందేమో నాకైతే తెలీదు. చూస్తున్నారు కదా.
ಹಲೋ, ಸಂಜೆ ಸಂಜೆ ಮಾಡ್ತಗ, ಸಂಜೆ ಸಂಜೆ ಮಾಡು ಅಂದೆ. ಅಂತ ಅಂತೀಯ ಅಂತ ಕೇಳಿಸಲ್ಲ ಕಣ.
జమ్ము చెట్టు అండి. దేవాలయ ఆవరణలో ఒక చిన్న సైజు పార్క్ ఉంది. ఇదండి ప్రధాన దేవాలయం. పైకి గోపురం ఏం కనబడడం లేదు, ఓ పాత పెంకుటింటిలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కుమారస్వామి వారిని ఒక చిన్న దీంట్లో పెట్టారు, చూసారా? జై కుమారస్వామి, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అంతరాలయ దర్శనం ఉండకపోవచ్చు బహుశా. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నానండి. ఇక సెలవు మరి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారికి హృదయపూర్వక నమస్కారాలతో నా తరపున మీ తరపున సెలవు.
హర హర శంభో శంకర్ సాంబ సదాశివ నమ శివాయ.
ಸ್ಮೈಲ್ ಬರಕ ದೊಡ್ಡ ಬರಕ ಸ್ಮೈಲ್ ಸ್ಮೈಲ್.
ఇది అంతరాలయం అండి. ఇది జై నాగేంద్రాయ నమః. అదండి ఇప్పుడు మనం చూసిందంతా ఆది సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆలయం అనమాట. ఇదంతా ఇప్పుడు దాకా మనం చూసింది. ఇక్కడ కుక్కే సుబ్రహ్మణ్యం అని చెప్పి వేరే టెంపుల్ ఉందట పక్కన. అంటే ఇప్పుడు చూసింది మరొకసారి చెప్తున్నాను, ఆది సుబ్రహ్మణ్యం, కుక్కే సుబ్రహ్మణ్యం, రెండు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ రెండు దేవాలయాలు కంపల్సరీ దర్శించాలట. ఇప్పుడు మన ఆది సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాన్ని సందర్శించాం, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి వెళ్తున్నాం. వీడియో నిడివి కాస్త ఎక్కువగా ఉంటుంది, చూడండి. వర్షం వస్తుంది అవుతుంది ప్రజెంట్, భారీ వర్షం.
ఇదిగోండి చూస్తున్నారు కదా, శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అన్నమాట.
ಶ್ರೀ ದೇವರ ದರ್ಶನಕ್ಕೆ ಪ್ರವೇಶಿಸುವಂತ ಭಕ್ತಾದಿಗಳು ಶರ್ಟ್ ಬನಿಯನ್ ತೆಗೆದು ದೇವಳದ ಒಳ ಪ್ರವೇಶಿಸಿ ದೇವರಿಗೆ ಒಪ್ಪಿಸುವಂತ ಸರಕೆ ಕಾಣಿಕೆಯನ್ನು ಕಾಣಿಕೆ ಹುಂಡಿಯಲ್ಲಿ ಹಾಕಿರಿ.
ఇక్కడ కూడా షర్ట్ ఇప్పాలట, షర్ట్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాలట.
ಶೇಷ ಸೇವೆ, ಕಾರ್ತಿಕ ಪೂಜೆ, ಹಣ್ಣು ಕಾಯಿ ಮಾಡಿಸುವ ದರ್ಶನವನ್ನು ಪಡೆದಿದ್ದೀವಿ.
చాలా క్లౌడ్ ఎక్కువగా ఉంది. Bye bye Subrahmanya.
అమ్మా నీళ్ళలోకి వెళ్తున్నారు అందరూ ఇంకా.
Kukke Shri Subrahmanya temple అదండి. స్పష్టంగా వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను.
25 గ్రామ్ 130. ಯಾವುದು?
ಹೆಂಗಮ್ಮ ಇದು?
100 గ్రామ్ 400 రూపాయి.